పార్టీలు ఉన్నాయి, ఎవరు తక్కువ ఎవరు ఎక్కువ ప్రజాస్వామ్యంలో? అది
సార్ సార్ ఏంటి ఏబీవీ పొలిటికల్ ఎంట్రీ అట, అదిని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదో హత్య ప్రయత్నం లేకపోతే ఏదో మాస్టర్ ప్లాన్లో ఏంటిదంతా?
అంటే కలియుగంలో ఇట్లాంటివన్నీ జరుగుతుంటాయని వీరబ్రహ్మేంద్ర స్వామి ఎప్పుడో చెప్పాడు పాపం, ఏవేవో జరుగుతాయి ఇవన్నీ అని.
<laughs> అవును,
నిజంగా ఇప్పుడు ఐఏఎస్లు ఐపీఎస్లు ఇదివరకు కూడా జయప్రకాష్ నారాయణ వచ్చారు, ఒకసారి గెలిచారు. ఇంకా తర్వాత ఆయన మన మీడియా వాళ్ళకి ఎక్కువ సహకరించుకుంటూ ఆ పనిలో ఆయన ఉంటారు. ప్రవీణ్ కుమార్ ఐపీఎస్, ఆయన తెలంగాణ రాజకీయాల్లోకి వచ్చారు. ఇంకొంతమంది ఐపీఎస్లు ఐఏఎస్లు ఉన్నారు చాలామంది. కేంద్రంలో రాజీవ్ గాంధీ ఉన్నప్పటి నుంచి ఇలాంటి వాళ్ళు వస్తూ వచ్చారు. అది తప్పు ఏం కాదు. కాబట్టి ఆయనకు ఉన్నటువంటి హక్కును ఎవరేం కాదనలేరు. రెండవది, ఆయన మోరార్లెస్ తెలుగుదేశంతో బాగా ఐడెంటిఫై, చంద్రబాబుకు సన్నిహితుడిగా, తెలుగుదేశంకు ఇష్టమైన వ్యక్తిగా బాగా ఐడెంటిఫైడ్. దాన్ని దాచిపెట్టుకునే ప్రయత్నం కూడా ఆయన ఎప్పుడు పెద్దగా చేయలేదు పాపం. సరిగ్గా ఆయన దాచిపెట్టుకోలేదు కాబట్టి జగన్ కూడా తనకున్న కోపాన్ని ఏమీ దాచిపెట్టుకోకుండా ఆయన మీద కావాల్సినన్ని చర్యలు, కేసులు, సస్పెన్షన్లు, చివరి రోజు అంటే ఆ రోజే ఛార్జ్ తీసుకొని ఆ రోజే రిటైర్ అయిన ఒక ప్రత్యేకత కూడా ఆయనకు ఉంది. సరే, ఆయన మీద ఉన్న ఆరోపణలు, కేసులు కోర్టులు ఏం చెప్తాయి మనకు తెలియదు. ఆయన మొత్తానికి సాంకేతిక టెక్నికల్ గ్రౌండ్స్ మీద ఆయన మళ్ళీ చేరగలిగారు. అంటే ఆ పరిమితిని మించి ఆయన సస్పెండ్ చేశారు. దాన్ని ఆయనే గుర్తించి మళ్ళీ కోర్టు దృష్టికి తెస్తే సస్పెన్షన్కి ఒక పీరియడ్ ఉంటుంది కదా, 2 years అనో ఎంతో కొంత, అంతకు మించి చేశారు. సో అక్కడ ఆ పాయింట్ మీద ఆయన తిరిగి రాగలిగారు. అయితే ఆయన వచ్చిన తర్వాత, తెలుగుదేశం గెలిచిన తర్వాత ఈ మధ్యలో కూడా కొన్ని మాట్లాడినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు ఆయనకు అంటే సలహాదారులు రకరకాలు ఇవ్వాలని ఇస్తారని అందరూ ఆశించారు కదా. ఈయనకు పోలీస్ గృహ నిర్మాణ సంస్థ అనేది ఒకటి ఉంటుంది. అది వాళ్ళకి కంభంపాటి రామ్మోహన్ రావు కొంతకాలం ఉన్నారు, రావులపాటి సీతారామారావు కొంతకాలం ఇట్లా ఉన్నారు. ఈయనకు అది ఇచ్చారు. కానీ ఆయనకు అది ఆయన స్థాయికి, ఆయన గాంభీర్యానికి అది సరిపోదు అనే ఒక బలమైన అభిప్రాయం ఆయన అభిమానుల్లో వ్యక్తమైంది. ఆయనకు కూడా ఉండి ఉండొచ్చు, ఆయన దాన్ని తీసుకున్నట్టు లేరు. కాబట్టి నేను ప్రత్యక్ష రాజకీయ ప్రవేశం చేస్తాను అంటూ ఊరికినే చేయను, నెవర్ జగన్ నెవర్ అగైన్, మళ్ళీ జగన్ రాకూడదు, రానివ్వకూడదు అనే నినాదంతో నేను రాజకీయ ప్రవేశం చేస్తానని. ఇది కొంచెం విలక్షణమైంది. ఎందుకంటే ఇందాక నేను చెప్పిన ఐఏఎస్లు ఐపీఎస్లు ఎవరు వ్యవస్థను మారుస్తాము, పార్టీలు అది ఇది ఇట్లా చేసిన వాళ్ళు ఉన్నారు.
ఈ శబ్దాలు లేవు.
లేకపోతే వర్మ గారికి సహకరించడానికి నేను వస్తానని వచ్చిన వాళ్ళు నవీన్ పట్నాయక్ లేకపోతే ఉన్నారు. కానీ ఫలానాయన రానివ్వకుండా చేయడానికే నేను వస్తాను, అలా అని నాకేం రాజకీయ కక్ష లేదు, మా కేసు మా తగాదా అయిపోయింది. కానీ సమాజం కోసం జయప్రకాష్ నారాయణకు ఒక విధమైన వ్యూహం ఉండేది, కేసీఆర్ కోటి ఉండేది, చంద్రబాబుకు విజన్ ఉంటుంది కదా. అట్లా ఏబి వెంకటేశ్వరరావుకు సంబంధించినంతవరకు జగన్మోహన్ రెడ్డిని రానివ్వకుండా చేయడం ద్వారానే తెలుగు సమాజ సంరక్షణ సాధ్యం అన్నది ఆయన యొక్క దృఢమైన విశ్వాసంలాగా ఉంది. అయితే ఆయన ఈ ప్రకటన చేసిన రంగస్థలం, ఈ ప్రకటనకు ఎంచుకున్న రంగస్థలం అమలాపురం. అమలాపురం ఎందుకైందంటే అమలాపురం దగ్గర ఉన్న ఒక ఊళ్ళో విశాఖ విమానాశ్రయంలో జగన్ మీద హత్యా ప్రయత్నం చేశారని వాళ్ళు ఆరోపించిన, కోడికత్తి అన్నట్టుగా తెలుగుదేశం వారు అభివర్ణించిన ఘటనకు సంబంధించిన ఆ నిందితుడు లేకపోతే బాధితుడు శ్రీను అక్కడ ఉన్నాడు కాబట్టి ఆ శ్రీనుని కలుసుకొని అతనికి అండగా నిలబడతాము, సహాయం చేస్తాము, ఇంకా కొంతమంది దగ్గర కూడా సహాయం సేకరిస్తాము అని హామీ ఇచ్చి ఆ తర్వాత వచ్చి మీడియాతో మాట్లాడారు. సో ఆయన రాజకీయాలు ఎలా ఉండబోతున్నాయి, ఏ పార్టీలో చేరతాను, సొంతంగా పార్టీ పెడతానా, ఇలాంటి ప్రకటనలు ఏం చేయలేదు. కానీ ఇప్పటివరకు వచ్చిన చాలామంది అధికారులా కాకుండా ఈయన ఒక negative, personal negative, own negative కాదు, నేనే ముఖ్యమంత్రి కావాలి లేకపోతే నేనే అవ్వాలి అట్లా కాదు, కొంతమంది లాగా ఒక ఆయన కాకూడదు అని ఒక అజెండాతో వచ్చారు. ప్రజాస్వామ్యం అదేమి
అంటే ఉండకూడదు అన్నది అది రాజకీయ పరంగా ఆయన ఓటమి పాలవుతాడనా లేకపోతే వేరే అంశమనా అండి?
ఏమని తెలియదు. అది దాన్ని ఎలా ఆయన నెవర్ అగైన్, మళ్ళీ జగన్ రాకూడదు అంతే, ఉండకూడదని ఎవరు అంటారు?
రాకూడదా ఉండకూడదా? కదా, ఆ రకంగా ఏమైనా అర్థం వచ్చిందంటే అదే వైరల్ అవుతున్నది ఆ కేసు మీద, లేకపోతే ఆయన మీద మర్డర్ ప్లాను జగన్మోహన్ రెడ్డి మీదను.
ఏది సరే వైరల్ అవుతున్నది నేను మాట్లాడలేను సార్, ఎందుకంటే ఆయన మాట్లాడింది మనం చూసాము.
అందులో ఈ అంశం ఏం లేదు, మళ్ళీ రానివ్వను.
జగన్ రాజకీయాల్లో ఉండకూడదు, పదవిలో ఉండకూడదు, నెవర్ అగైన్ అంటే దాన్ని తెలుగులో మీరు, నేను ఒక 50 పుస్తకాలు అనువాదం చేస్తుంటాను.
ఓకే ఓకే, అవును అవునులేండి.
జాతీయ నాయకులు అని నేను చెప్తాను, జాతీయ నాయకు నా గురించి చెప్తున్నాను, జాతీయ నాయకులను చాలామందిని అనువాదం చేశాను.
ఇంక మళ్ళీ రాడని ఆయన. అవును,
కానీ జగన్ నెవర్ అగైన్ అనే పదాన్ని ఏ విధంగా అనువదించవచ్చు? మీరు చెప్పినట్టుగా అనువదించవచ్చు, వాళ్ళకి ఎవరికి తోచినట్టుగా వాళ్ళు అనువదించుకోవచ్చు. మళ్ళీ జగన్ వద్దు, అది పూర్తిగా నిజం కావాలంటే అది చెప్పుంటే ఎన్నికల్లో నేను ఎదుర్కొంటాను లేదా రాజకీయం అని అదే ఆయన చెప్పలేదు. కావాలని ఆయన మళ్ళీ ఇంకోసారి చెప్దామని. ఇప్పుడు పోలీస్ ఇన్వెస్టిగేషన్లో అన్ని విషయాలు ఒకేసారి బయట పెట్టరు కదా, దశల వారీగా సస్పెన్స్ మెయింటైన్ చేస్తారు కదా. కాబట్టి ఇప్పుడు ఆయన ఏ పార్టీలో చేరతారు, లేదా సొంత పార్టీ పెడతారా, కేవలం ప్రచారం దానికి పరిమితం అవుతారా? ఇంకొకటి, జగన్ బాధితులు వందల సంఖ్యలో ఉన్నారు, వీళ్ళందరి సహాయం కోసం నేను సహాయం కూడా సేకరిస్తాను, ఒక ఫోన్ నెంబర్ కూడా ఇస్తున్నాను. ఎవరైనా కానీ ఒక విధంగా ప్రస్తుతానికైనా జగన్ బాధిత సంఘం జగన్ బాధిత సంఘం, జగన్ నిరోధ సంఘం. ఆయన వ్యూహాన్ని మనం చెప్పాలంటే జగన్ బాధిత సంరక్షణ, జగన్ నిరోధ వ్యూహం అన్నది ఆయన తీసుకున్నట్టు కనిపిస్తుంది.
సార్ సార్ ఏంటి అమరావతి లైన్ మారిందా?
ఇలా అన్నారు కాబట్టి వెంటనే మీరన్న వైరల్ బ్యాచ్ వాళ్ళు ఏమంటారంటే, ఒకటి మీరు వచ్చి రాగానే జగన్ మీద కత్తిపోటుకు పాల్పడిన వ్యక్తిని వెళ్ళి మీరు కలుసుకున్నారు, అప్పటి నుంచి మేము ఆరోపిస్తున్నాం. ఇప్పుడు మీరు జగన్ను రానివ్వనంటూ ఆయన వెళ్ళి కలుసుకున్నారు కాబట్టి దీని వెనక మీకు అప్పటి నుంచి సంబంధం ఉంది, ఎందుకంటే మీరు అప్పుడు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నారు. ఇది వాళ్ళు చేస్తున్న ఆరోపణ. మరి ఆరోపణ చేయొచ్చా చేయకూడదా అంటే మనుషులు ఘటనలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకా దానికి ఆయన ఇంకా ఇంతవరకు ఏం సమాధానం ఇవ్వలేదు. ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు కూడా. ఎందుకంటే ఏబీవీ స్టైల్ నేను గమనించినప్పుడు వైసీపీ వాళ్ళు మాట్లాడే చాలా వాటికి ఏమి సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఉందని ఆయన భావించరు. తమాషా ఏమంటే తెలుగుదేశం వాళ్ళ కంటే బీజేపీ వాళ్ళు, ఇదే 99 చర్చలో ఒక బీజేపీలో చేరిన మాజీ వైసీపీ మిత్రుడు మాట్లాడింది గమనిస్తే గనక ఇది ఆదిలోనే హంసపాదలాగా ఉంది రాజకీయంగా అది ఇది అని ఆయన అంటున్నారు. అంటే జగన్ వ్యతిరేకతే మా ఎజెండా అనడం బీజేపీకి రుచించట్లేదా తెలీదు ఇంకా. కానీ వైసీపీలో కీలక పాత్ర వహించిన శ్రీకాంత్ రెడ్డి లాంటి మాజీ శాసనసభ్యుడే ఈ హత్య కుట్రతో ముడిపెడుతూ మాట్లాడారు కాబట్టి దాని మీద ఆయన లీగల్గా కూడా స్పందించవచ్చు. ఈయన కూడా వివేకానంద రెడ్డి హత్యను ప్రస్తావించారు. ఎవరు? శ్రీకాంత్ రెడ్డి. జగన్ మీద హత్యా ప్రయత్నం, వివేకానంద రెడ్డి హత్య ఒక ఘాటు కట్టి ఆయన మాట్లాడుతున్నారు, వీళ్ళు ఇంకో వైపున మాట్లాడుతున్నారు. సో ఏమేమి ట్విస్టులు ఉన్నాయో దీని భావం ఏం తిరుమలేసి అని వెంకటేశ్వరుడు చెప్పాల్సిందే. అంటే ఈ వెంకటేశ్వరుడు మనం చర్చించిన తిరుమల కాదు.
సార్ అవును సార్. సార్ ఏంటి అమరావతి లైన్ మారిందా?
ఇది చాలా కీలకమైన అంశం అండి. నిన్న మనం మాట్లాడాము, భూములు ఇంకొక 45,000 ఎకరాలు, 30,000 ఎకరాలు రకరకాల లెక్కలు ఉన్నాయి తీసుకుంటారని. ఈరోజు మంత్రి పట్టణాభివృద్ధి అమరావతి దాదాపు ఇన్ఛార్జీలు అంటే నారాయణ, పి నారాయణ, ఆయన ఈరోజు